ఈ వీడియో మనకు నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం పూడిపర్తి గ్రామం నుంచి బ్రదర్ శ్రీను గారు అయితే పంపించారండి. ఇందులో మనకు మూడు మంచి కత్తికాళ్ళ పుంజులు అయితే అమ్మకానికి వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే బొంగ తెలుపుల కాకినెమిలి, ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు, బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీలు, దీని వయసు చూసుకున్నట్లయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ అండి. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక రెండో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే కోడి రసంగి, ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, బరువు చూసుకున్నట్లయితే మూడు నుంచి మూడున్నర కేజీ, దీని వయసు చూసుకున్నట్లయితే పదహారు నెలలు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు ఐదు వేల రూపాయలుగా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక ఆఖరిగా మూడో పుంజు యొక్క డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇది మంచి స్పీడ్ ఉన్నటువంటి పుంజుగా చెప్తున్నారండి. దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే డేగ Pettamaru, ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై రెండు, బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీలు, దీని వయసు చూసుకున్నట్లయితే ఒక్క సంవత్సరం పట్టా పుంజండి. ఇక దీని ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక వీటి రవాణా విషయం చూసుకున్నట్లయితే నెల్లూరు నుంచి విశాఖపట్నం వరకు అలాగే హైదరాబాద్ వరకు కూడా పంపించగలము. రవాణా ఖర్చులు అనేది మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా ఇవి నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్లయితే బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తానండి. అక్కడ చూసి బ్రదర్ కాల్ చేసి మరి ఏదన్నా డౌట్స్ ఉన్నా క్లియర్గా మాట్లాడి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.